Welcome to Siti News. Warangal జిల్లా నర్సంపేట BC హక్కుల సాధన సమితి నర్సంపేట కన్వీనర్ మహాదేవుని జగదీష్ ఆధ్వర్యంలో అమరవీరుల స్తూపం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా నిర్వహించి BC సంఘాలకు న్యాయం చేయాలని నినాదాలతో ర్యాలీగా వెళ్లి ఆర్డీఓ ఉమారానికి వినతి పత్రం అందజేసిన అనంతరం మహాదేవుని జగదీష్ మాట్లాడుతూ భారతదేశంలో బ్రిటిష్ వారు పంతొమ్మిది వందల ముప్పై ఒక్క సంవత్సరంలో చేసిన కుల జనగణన తప్ప స్వాతంత్రం అనంతరం ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం కులగణన చేపట్టలేదని, రెండు వేల పదకొండు సంవత్సరంలో చేపట్టిన జనాభా లెక్కలు ఉన్నాయని, ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగంలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని, చట్టసభ బడ్జెట్లో బీసీల వాటా బీసీలకు దక్కాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కో కన్వీనర్స్ ఓర్సు సాంబయ్య, ఆకారపు మోహన్, షేర్ల శ్రీనివాస్, ఇల్లందుల సాంబయ్య, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
సమితి నర్సంపేట ఆధ్వర్యంలో ఈరోజు నర్సంపేట ఆర్డీఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈరోజు సంబంధించిన ఆధ్వర్యంలో BC హక్కుల సాధన సమితిలో భాగంగా బీసీలకు రిజర్వేషన్లు యాభై ఆరు శాతం ఉండగా నలభై రెండు శాతం చేశారు. ఈ బీసీలకు అనుగుణంగా వారికి ప్రత్యేకంగా ఉద్యోగాలే కావచ్చు, కేటాయింపులు అన్ని విధాల బీసీలకు రిజర్వేషన్ ఉండాలని ఓసీల పేరు ఓసీల పేరుతో చెప్పుకుంటూ ఓసీలనే బాగా ముందు ముందుకు కొనసాగుతున్నారు. బీసీలను ముందుకు కొనసాగాలని ఈరోజు బీసీ హక్కుల ఆధ్వర్యంలో ఆర్డీఓ గారికి మెమోరాండం.
సాధన సమితి ఆధ్వర్యంలో ఆర్డీఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మొదటి నుంచి ఏ పాలకులైనా అసలు ఈ బీసీలను అనగదొక్కడమే తప్ప వారి పబ్బం గడుపుకోవడానికి కోసం అనేక పాటలు పడుతూ మనల్ని ఎప్పుడు కానీ ఎన్నో సర్వేలు చేసిండ్రు. ఆ సర్వేలలో సుతా మనల్ని ఇంకా తక్కువ చేసిండ్రు. మనకుండే యాభై ఐదు యాభై ఆరు శాతం ఉండే ఆ బీసీలను ఇవాళ నలభై రెండు శాతానికి తీసుకొచ్చిండ్రు. అంటే అసలు ప్రభుత్వము ఏదో ఈ కుట్రపూరితంగానే జరుపుతానని మేము ఇక్కడ ఆందోళన చెందుతున్నాం. దాని కొరకు మీడియా మిత్రులందరికీ
ఆధ్వర్యంలో ఇవాళ ఆర్డీఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఉన్న రిజర్వేషన్లల్లో ఎస్టీ ఎస్సీలకు చాలా పోతున్నాయి, అందులో మేము బీసీలోనే తక్కువ అవుతున్నాయి. బీసీలలో రిజర్వేషన్ ఎక్కువ ఉన్నప్పుడే తక్కువ అంటే ఇంకా కుదిత్త అంటే ఇంకా తక్కువ అయ్యి BC బిడ్డలంతా చాలా చదువుకున్న వాళ్ళే కానీ లేకపోతే ఇంకేదైనా లోన్ల పరంగానే కానీ ప్రతి ఎట్టి పరంగా చూసినా కూడా రిజర్వేషన్లల్లో చాలా అన్యాయం జరుగుతున్నది. ఉన్న రిజర్వేషనే నా మాత్రం అంటే అందులో ఉన్నదాన్ని ఎక్కువ ఉన్నదాన్ని కుదించే వరకనే BC బిడ్డలు BC మిత్రులు అందరూ ఆందోళన చెందుతున్నారు, చాలా ఇబ్బందుల పాలై గురవుతున్నారు. బీసీలలో చాలా మంది ఎస్టీ ఎస్సీలలో కంటే బీసీలలో చాలా మంది పేదరిక నిర్మూలనలో చాలా మంది ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు అనేటువంటి వాళ్ళు చాలా పాటలు పడి చాలా కష్టపడి ఉప్పిడి ఉపవాసం ఉండి చదివిస్తుంటే అంటే రిజర్వేషన్ల లోపాలతోటి వాళ్ళకు రాకుండా బీసీలలో ఆత్మహత్యలు చేసుకున్న రోజులు పిల్లలు చాలా ఉన్నాయి. కానీ అవన్నీ దృష్టిలో ఉంచుకొని మాకు ఉన్నంత రిజర్వేషన్ను సరిగా నిర్ధారణ చేసి సరైన నిర్ధారణ ఇవ్వాలని మేము బీసీ పోరాట సమితి హక్కులో పోరాడి ఆర్డీఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఉన్న వాటిలోనే తక్కువ అంట అంటే ఉంటా అంటే ఇయర్ ఇయర్ రిజర్వేషన్లు కానీ జనాభా కానీ పెరుగుతుంది కానీ తగ్గుడు ఎక్కడిది? ఇది ఇది కుట్రపరిత, ఇందాక మన మిత్రుడు చెప్పినట్టు ఇది కుట్రపరితమైన రీతి. దీన్ని తగ్గించుకొని మా బీసీలను సరైన గుర్తించి సరైన న్యాయం చేయాలని మీడియా మిత్రుల ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను.